శ్రీకాళహస్తి మండలంలో ఊరందూరు గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారత 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత Kunati Suresh ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను నిర్వహించారు. ఉపాధ్యాయులు Kunati Suresh మాట్లాడుతూ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో రాజ్యాంగ పరిషత్తును నిర్వహించామని తెలిపారు. దీనికి 193 మంది విద్యార్థులు రాజ్యాంగ పరిషత్ సభ్యుల మాదిరిగా హాజరయ్యారని వివరించారు.
రాజ్యాంగం మీద అనేక చర్చలు, సమావేశాలు నిర్వహించి రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించి పాఠశాల రాజ్యాంగ పరిషత్ చైర్మన్ అయినటువంటి మా హెచ్ఎం గారు అయినటువంటి వారికి అందించడం జరిగింది. అంటే ఆ రోజుల్లో 1946 నుంచి 49 వరకు రాజ్యాంగ పరిషత్తులో జరిగినటువంటి చర్చలు ఎలాగైతే జరిగాయో అలాగే ఈరోజు పాఠశాలలో చర్చలు నిర్వహించి వాటి సారాంశాన్ని విద్యార్థులకు తెలియజేసి అదేవిధంగా పాఠశాల రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని రెండింటిని కూడా ఈరోజు ఆవిష్కరించి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. వీటి మీద వ్యాసరచన పోటీలు, అదేవిధంగా డ్రాయింగ్ కాంపిటీషన్, ఎలక్యూషన్ కాంపిటీషన్, వక్తృత్వ పోటీలు, క్విజ్ కాంపిటీషన్స్ కూడా నిర్వహించారు.
విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వ, ప్రైవేటు స్వచ్ఛంద సంస్థలు చేయూతనందించాలని అనంతపురం జిల్లా